అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ముస్లిం సహోదరులారా, గత 2 సంవత్సరాల నుంచి ఈ ముస్లిం ఐక్య వేదికను స్థాపించడమైనది. వెనుకబాటుతనానికి కారణము ముస్లింలు ఎందుకు ముందుకు రావటం లేదు, మనలో ఐక్యత లేని కారణంగా ముస్లింలలో ముందు ఐక్యత తీసుకుని వచ్చి ఆ తర్వాత మేము సమాజం కోసం పనిచేయాలని 2 సంవత్సరాల నుంచి ముస్లిం ఐక్యత కోసం పనిచేశాము. మేము అనుకుంటున్నాము ముస్లింలో ఐక్యత సాధించాము. పూర్తిగా కాకపోయినా మేము 40-30% ముస్లింలలో ఐక్యం తీసుకుని వచ్చాము మరియు చైతన్యవంతులు చేశాము. చాలా సంతోషమైన శుభసూచకము. మేము విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యం మరియు సేవా కార్యక్రమాలతో దీన్ని స్థాపించాము. మరియు వెనుకబాటుతనానికి కారణం ఇవే కాబట్టి మనం ముందుకు, మా వెనుకబాటుతనానికి పరిష్కారం కావాలంటే ఈ 5 అజెండాలపై మేము పనిచేస్తే, ఒక సిద్ధాంతాలు పెట్టుకొని, ఎందుకంటే ముస్లిం ఐక్యవేదికలో సిద్ధాంతం చాలా అవసరం. ఎందుకంటే చూడండి, మేము మా ఈ బ్యానర్ చూస్తారు మీరు, ఈ బ్యానర్ చూడండి, ఫోటో ఉండదు. ముస్లిం ఐక్యవేదిక మీద బ్యానర్ మీద ఫోటో ఉండదు. ఫస్ట్ పాయింట్. మేము రెండవది, స్టేజ్ పై ఎక్కడ కూడా 200 మంది కూర్చునే స్టేజ్లో కూడా మేము ఒక్క మనిషిని కూడా కుర్చీ పెట్టేది లేకుండా చేశాం మేము. మూడవది, ముస్లిం ఐక్యవేదిక సభ్యత్వం అనేది ఒక 100 రూపాయలు పెట్టాము. సభ్యత్వం సంఘానికి బలం చేకూరుస్తుంది కాబట్టి ఈరోజు ముస్లిం ఐక్యవేదికలో 3000 మంది సభ్యత్వాలు తీసుకుని ఉన్నారు. మరియు నాలుగోది, చాలా అవసరమైన దీని మూలంగానే మేము ఎదగలేకపోతున్నాం కాబట్టి ముస్లిం ఐక్యవేదికలో చందాలు వసూలు చేయడం మేము ఆపేశాం. ముస్లిం ఐక్యవేదికలో చందాలు ఉండవు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ముస్లిం ఐక్యవేదిక పేరు చెప్పి చందాలు వసూలు చేస్తే ఇవ్వకూడదని చెప్పాము. ఆ సిద్ధాంతాలతోనే మేము టార్గెట్ 2029 పెట్టుకున్నాము. 2024లో పార్టీలకు డిమాండ్ చేశాము, మాకు చట్టసభల్లో మీ పార్టీల ద్వారా పంపండి అని మేము వాళ్లకు డిమాండ్ చేశాము. కాబట్టి ఒక పార్టీ 7 అసెంబ్లీ సీట్లు ఇచ్చింది, ఒక పార్టీ 3 అసెంబ్లీ సీట్లు ఇచ్చింది, మరో జాతీయ పార్టీ వచ్చేసి 2 పార్లమెంటు సీటు, ఇంచుమించు 15 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది. కాబట్టి ముస్లిం సహోదరులారా, నమ్మకంతో మాకు ఈ సీట్లు ఇచ్చారు కాబట్టి మేము రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి, 8 సీట్లు తప్పకుండా మేము గెలిపించుకోవాలి. 7 సీట్లు ఒక పార్టీ ఇచ్చింది, 3 సీట్లు ఒక పార్టీ ఇచ్చింది. కాబట్టి 2 సీట్ల మీద ఇద్దరు పోటీ చేస్తారు, గుంటూరు, మదనపల్లి. అది మీ అభిప్రాయం, మీరు మీ ప్రజల అభిప్రాయం. వాళ్ళు ఇద్దరిలో ఎవరైనా గెలిపించుకోవడము, ఈ ఇద్దరిలో ఈ రెండు పార్టీల్లో మీ ఇష్ట ప్రకారంగా గెలిపించుకొని వాళ్లకు చట్టసభల్లో పంపించి ప్రధాన పార్టీలు మరియు వైఎస్ఆర్సీపీ, టీడీపీ నుంచి 8 అసెంబ్లీ సీట్లు పంపాలి. మిగతా చోట్ల మన కాంగ్రెస్ పార్టీ కూడా సీట్లు ఇచ్చి ఉండాలి. అక్కడ మేము ప్రచారం చేసి, ఎందుకంటే మేము ఒక మాట చెప్పాము ఆ రోజు, మీరు దామాషా ప్రకారం అన్నాం, దామాషా కాకపోయినా అర్ధానికైనా ఒక పార్టీ వచ్చింది కాబట్టి మేము ఆ పార్టీ కోసము మరియు ఇంకొక పార్టీ కోసం ఒక సీటు కోసం దానికోసం కూడా మేము ప్రచారం చేస్తాం. ఎందుకంటే చూడండి, మేము 8 సీట్ల మీద, 6 సీట్ల మీద ప్రధాన పార్టీల 6 సీట్ల మీద ఎన్నికల ప్రచారం చేస్తారమ్మని ఆ రోజు చెప్పాం. కాబట్టి ఈరోజు ఆ ఎన్నికల ప్రచారానికి మేము రంగప్రవేశం శ్రీకారం చుట్టబోతున్నాము. 29/4/2024 విజయవాడ వెస్ట్ షేక్ ఆసిఫ్ భాయ్కి ప్రచారంలో మేము పాల్గొంటున్నాము. మరియు 30వ తేదీ మేము నెల్లూరు మన మేయర్, డిప్యూటీ మేయర్ ఖలీల్ భాయ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నాం. కాబట్టి ప్రతి ముస్లిం సహోదరులు మాకు సహకరించండి. ఈ ముస్లిం ఐక్యవేదిక ఒక మంచి ప్లాట్ఫారంగా తయారవుతుంది. ఎందుకంటే చూడండి, మేము ఈ చూడండి, ఇది ముస్లిం ఐక్యవేదిక ఒక భూమిలో పంట మాదిరిగా మేము దీన్ని స్థితిస్తాం. కానీ కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కలుపు మొక్కలకు మేము పక్కన తీసేసి ఈ పంటని నాశనం చేసుకోకూడదు. కలుపు మొక్కలనే మేము పీకి పారేస్తాం. కాబట్టి మేము ఇది పంట ముస్లిం ఐక్యవేదిక, దాంట్లో నేను కూడా కలుపు మొక్క అయితే నన్ను కూడా తీసి పారేయండి. ఎందుకంటే చూడండి, కలుపు మొక్క పనికిరాదు, పంటని నాశనం చేస్తుంది. కాబట్టి కలుపు మొక్కని తీసి పారేసి మేము ముందుకు సాగుదాం. ఇది మంచి ప్లాట్ఫారం ఆంధ్రప్రదేశ్లో తయారు చేసుకుందాం. నీతి నిజాయితీగా పని చేస్తాం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవ్వరు, మార్పు రాకపోతే మాయమైపోతాం. భవిష్యత్తు 2029 టార్గెట్ పెట్టుకొని మనమే పోటీలోకి దిగుదాం. మేము ఎవరి దగ్గర భిక్ష అడగాల్సిన అవసరం ఉండదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మేము ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సహోదరులకు గెలిపించే ప్రయత్నంలో ప్రచారం మొదలు పెడుతున్నాము. మీరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.